ఉండా ఎవరంటే? అయ్యో అబ్బా, ఎవరది?
నాన్న బాబు, అప్పలమ్మని.
నువ్వా? వచ్చావా? కంటి నిండా నిద్రపోలేవు కదా. నిద్ర పని మనుషులు శత్రువులు అనుకుంటాను.
ఇయాల పట్టు తారీఖు బాబు.
అవును, నిన్న ముప్పై ఒకటి అని కూడా తెలుసు. అయితే ఏమంటావు?
నా జీతం డబ్బులు ఇప్పిస్తే.
ఇస్తాలే, బ్యాంకులో ఓడి తీసుకోగానే.
నానడిగింది బీడీ కాదు బాబు, జీతం.
చిచి, బీడీ కదే ఓడి. ఓడి అంటే బ్యాంకులో మన అకౌంట్ మీద ఇచ్చే అప్పే అప్పలమ్మ. అది వాళ్ళ బ్యాంకులో తీసుకోగానే. అయ్యో పది అయిపోయిందే, బ్యాంక్ మూసేస్తారు. పెదవాళ్ళ మోయి చావలేదు. ఇప్పుడు ఎలాగా? ఇదిగో పని చూసుకుని తాళం వేసి తాంచే పక్కింట్లో వచ్చాయి.
అట్టాగే బాబు.
Good morning madam. Good morning.
Good morning. మీకు ఇప్పుడే తెల్లారిందా? మా గుడ్ బై చెప్పే టైం అయింది.
ఆగండి ఆగండి, అప్పుడే గుడ్ బై చెప్పేకండి. రాత్రి మా పేట ఇల్లు కాలిపోయినాయండి. తెల్లవారులు ఆ పేద ప్రజలకు సేవ చేస్తూ గడిపాను. ఇప్పుడు సరాసరి అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నాను. పాపం ఆ వరదల్లో చిక్కున్న ప్రజలకి డబ్బు ఇవ్వాలనిపించింది. ఇదిగోనండి చెక్కులా తీసుకొచ్చాను.
వరదలా? ఇందాక ఇల్లు అంటుకున్నాయన్నారు.
అలా అన్నానా? అయితే అదే ఖాయం చేసుకోండి. పాపం అగ్ని బాధితులకు డబ్బు ఇవ్వాలని. అండి
అకౌంట్లో ఐదు రూపాయలు కూడా లేదు. ఐదు వందలు చెక్ ఇస్తే ఎలాగండి?
అంటే దాని అర్థం ఓడి ఇమ్మని
ఇవ్వటానికి నేను ఎవరినండి? వెళ్ళి ఏజెంట్ గారిని అడగండి.
అడుగుతాననుకోండి, మీరు కూడా కాస్త రికమెండ్ చేస్తే బాగుంటుందేమని. అది అసలు అది ఏమిటో కానండి, మామూలుగా ఉండే అందం కన్నా కొందరికి కోపం వచ్చినప్పుడు ఉన్న అందం చాలా మందంగా ఉంటుందండి. బాపు గారు మిమ్మల్ని ఫోన్లో చూస్తేనా ప్రపంచం మొత్తం ఎగబడి కొనేసినంత అందంగా మీ బొమ్మ గీసి ఉండేవారు. అసలు మిమ్మల్ని వర్ణించడానికి అందం అనే పదానికి కెపాసిటీ చాలదండి. అందందన్నాను అందందందందను అనేసిందే తప్పదు.
మీరు పొగిడితే నేను కరిగిపోతాను అనుకోకండి. ఓడి మాత్రం ఇవ్వడానికి కుదరదు.
ఆహా, ఆ అందానికి తోడు ఎంత వినయము, ఎంత విధేయత, అందము ప్లస్ మంచితనం ఉన్న కాంబినేషన్ మీరు ఒక్కళ్ళనే చూసారంటే మీరు నమ్మి తీరాలి.
ఆరో నెంబర్ ఫైల్ కావాలి.
ఇంత సుగుణావాసన కన్నా ఆ తల్లిదండ్రులు ఎంత గొప్ప అదృష్టవంతులు. నమస్కారం సార్. ఆహా, మిమ్మల్ని చూస్తుంటే సాక్షాత్తు విష్ణుమూర్తిని చూస్తున్నట్టుంది సార్. మిమ్మల్నే సార్. సార్, నిన్న రెక్కాడితే గాని డొక్కాడదు అనే హెడ్లైన్ కింద వర్కింగ్ క్లాస్ ఇంటర్వ్యూ చేద్దామని రిక్షా వాళ్ళని, మిఠాయి కొట్టు వాళ్ళని, కిల్లి కొట్టు వాళ్ళని అందరినీ కలిశాను సార్. వాళ్ళందరూ ఏమన్నారో తెలుసా? వాళ్ళ బతుకు ఏజెంట్ సీతాపతి గారు పెట్టిన బిచ్చని, వారిచ్చిన రుణ సహాయం వల్లే మేము ఇలా బతుకుతున్నాం అన్నారు సార్. మీ చేతికి ఎముకలు నరాలు లేవని, మీరు ఆపద్బాంధవులని, అనాథ రక్షకులని, ఏవో ఏవో ఇంకా చాలా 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 అనేసారు సార్.
మోహన్ రావు, అదంతా ఎందుకు గానీ నీకు అప్పెంత కావాలో చెప్పు.
అబ్బే ఎంత సార్? ఓన్లీ ఫైవ్ హండ్రెడ్, ఐదు వందలు.
నిన్ననే కదా నీ అకౌంట్లో డబ్బంతా డ్రా చేసుకెళ్ళావు. ఏం చేసావా డబ్బంతా?
అది ఒక కన్నీటి కాదు. చెప్పంటారా?
వదులు.
మా ఇంటి పక్కన ఒక ఎల్డీసీ ఉన్నాడు సార్. అతని గంపెడు సంసారం పుట్టే డబ్బులు. ఈ స్థితిలో అతని భార్యకి డెలివరీ టైం, నొప్పులు పడుతుంది. నా గుండె కరిగిపోయింది సార్. ఈ పరిస్థితుల్లో మా ఏజెంట్ గారు అంటే మీరు ఉంటే ఏం చేస్తారా అని ఆలోచించాను. మీ అడుగుజాడల్లో నడవాలని నా దగ్గర ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టి వెంటనే ఆమె హాస్పిటల్లో చేర్పించి పురుడు పోయించాను సార్.
మోహన్ రావు, ఈ మధ్య పురుళ్ళు క్లబ్బుల్లో పోస్తున్నారేమయ్యా?
చెప్పండి.
రాత్రి నువ్వు క్లబ్లోంచి రావడం నేను కళ్ళారా చూశాను.
అది కాదు సార్,
మిస్టర్ మోహన్ రావు, ఉన్న రోజున జల్సా చేస్తే లేని రోజున ఎవ్వడూ నీ మొహం చూడ్డయ్యా. వయస్సులో ఉన్నవాడివి ఇప్పుడు కష్టపడి సంపాదించి నెరవేర్చుకోకపోతే ఎలాగయ్యా? భగవంతుడు మనిషికి తప్ప మరే ప్రాణికి ఇవ్వని వరం తెలివితేటలయ్యా. ఆ తెలివితేటల్ని నీ బ్రతుకు తెరువుకు ఉపయోగించుకోవాలి. నన్ను చూడు, ఇదే ఆఫీసులో మెసెంజర్గా చేరానయ్యా. కష్టపడి పరీక్షలు రాశాను, మేనేజర్నయ్యాను. ఇదంతా నా గొప్ప కోసం చెప్పుకుంటున్నాను అనుకోకు. నీ బతుకును బాగు చేసుకోవడం నీ చేతుల్లోనే ఉంది.
రేపటి నుంచి అలాగే బాగుపడతాను సార్. ఇవాళకి ఓడిస్తారా
ఇంత చెప్పింది నీకు ఇవ్వనని చెప్పడానికి. రేపటి నుంచి నీకు ఓడి ఇవ్వద్దని అరుణతో చెప్తాను.
sir? Sir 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 sir
అరే బాయ్ అరుణని నేను రమ్మంటున్నానని చెప్పు.
అలాగే సార్. సార్ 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 మీ అబ్బాయి లాంటి వాడిని, చాలా అమాయకుడిని, మంచివాడిని కూడా సార్. Please please sir.
చూడమ్మా, అతనికి
తొందరపడకండి, నిదానం ప్రధానం. తొందరపడిన వ్యక్తి తన బిడ్డను కాపాడి ముగిసిన చంపాయని తండమావన చదివాను సార్.
ఓడి కావాలట,
ఏంటో కాలం మారిపోతుంది, ఎండాకాలంలో వాళ్ళు, వానకాలంలో ఎండలు, ఏమిటో నాకేం అర్థం కాదు.
పాస్ చేసి పంపమ్మా. ఈసారికి డబ్బు తీసుకెళ్ళు. మళ్ళీ ఓడి అన్నావా నేను జీవో అనాల్సి వస్తుంది.
అలాగే సార్. జీవో అంటే ఏమిటి సార్? అది కూడా ఏమైనా కొత్త రకం అప్ప?
కాదు, జీవో అంటే
ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ఒకటి, రెండు, మూడు.
అబ్బాయి ఇవ్వండి, నేను ఎత్తి మీరును లేదా తెల్లారిపోతుంది. చూడండి.
హాయ్.
ఏమిటి అప్ప?
మొన్న ఓడియమంటే నీచంగా చూశారు. ఇదిగో నా పేరు వచ్చిన చెక్, నా అకౌంట్ క్రెడిట్ చేయండి. ఇప్పుడు నా పేర ఏం బాకీ లేదు, అవునా?
అవును.
Good morning madam.
మళ్ళీ ఏమిటి?
అర్జెంటుగా అవసరం వచ్చింది, ఓ ఐదు వందలు ఓడి కావాలి.
తీర్చినట్టు తీర్చి మళ్ళీ ఓడి అడిగితే ఏమిటని మీ ఉద్దేశం?
సదుద్దేశమే, అప్పు తీర్చాలి, అవసరం తీరాలి, ఉభయదారకంగా ఉంటుందని.
ఈసారి ఓడి ఖచ్చితంగా ఇవ్వదని ఏజెంట్ గారు చెప్పారు.
ప్లీజ్ మేడం, కోపం వచ్చినప్పుడు మీ అందం యొక్క మందం చూడండి.
అబ్బా,
బెంగళూరులో టెన్నిస్ పోటీలు జరుగుతున్నాయి. నా friend tennis champion doctor Jayakrishna దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు. నేను వెళ్ళకపోతే ఆడండి వాడు. వాడి గోల్డ్ కప్ మిస్ అయ్యేలా చేసి ఆ పాపం మీరు మూట కట్టుకోవద్దు. అవసరంలో ఉన్న సాటి మనిషికి సాయం చేసే ఛాన్స్ మీకు ఇస్తున్నాను, ఉపయోగించుకోండి. ఏమిటి వింటున్నారా? ప్లీజ్ మేడం, ఒక్క ఒక్క ఐదు వందలు ఇచ్చుకోండి.
మన ఏజెంట్ గారి మాట విన్నారుగా, ఆయన జవాబే నా జవాబు.
ఏమిటది?
సిఓ.
ఆల్ రైట్, మీ మాట జీరో అయితే నా మాట ఏఏ ఎప్రస్ ఏజెంట్.
ఏ అంటే
ఆడదాన్ని చేసి డబ్బులు కట్టేస్తారా? అమ్మ బాబాయ్, డబ్బులు.
దొంగ దొంగ డబ్బులు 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 డబ్బులు
ఇదిగో డబ్బు.
ప్రాణానికి బిగించి మరీ తెచ్చాను.
నాయనా
ముట్టుకోవద్దు, వారిలో పార్ట్స్ చాలా డెలికేట్గా ఉన్నాయి.
దెబ్బలు తగిలాయా?
నో నో నో, వారి పచ్చడి కింద కొట్టేశాను. నా వంటి మీద చేసే ధైర్యం వారికి. చూడండి, క్రాప్ అనేది జరగలేదు.
క్రాపు జరగలేదనుకో, కన్నే కాస్త లొట్టపోయినట్టుంది.
కన్ను లొట్టపోయిందా? అది వాడిని కొడుతుంటే నాకు దెబ్బలు తగిలింది. మేడం ఇప్పుడు చెప్పండి, ఐదు వందలు పడి ఐదు నిమిషాల్లో జీవనా?
చూడమ్మా, వాడిని కొట్టి పచ్చడి చేసి తను దెబ్బలు తిన్నందుకు వైద్యం చేయించుకోవాలిగా. వందో రెండు వందలు ఖర్చు అవుతుంది కనుక ఐదు వందల ఓడి ఇవ్వక వెయ్యి రూపాయల ఓడి ఇచ్చి పంపు.
సార్ thank you sir, thank you very much, I simply love you. Jaya, నేను వస్తున్నాను రా బెంగళూరు.
భలే కబుర్లు చెబుతావా.
ఇట్రా, ఇటు కూర్చో. అమ్మా, నా ఓడి శాంక్షన్ అయింది.
మీది ఏ ఊరు అసలు?
నాదండి అమలాపురం.
అమల కోనసీమ. అమలాపురం అంటే మా తమ్ముడు అత్తగారు ఊరు అన్నమాట.
అలాగండి, మల్లంపల్లి వారండి.
మీ ఇంటి పేరేమిటి?
మా తాతగారు వెంకటప్పయ్య గారు అప్పట్లో పెద్ద జమీందారులట, ఊరందరికీ అప్పించేవాళ్ళట. నేను ఊరందరి దగ్గర అప్పు తీసుకుంటున్నాను అనుకోండి, అది తేడా. మా నాన్నగారు మల్లంపల్లి వీరభద్రయ్య గారండి.
వీర వీరభద్రం కొడుకు నువ్వు. చంపావయ్యా. చివరికి అడు తిరిగి ఇటు తిరిగి మనమంతా ఒకటేనన్నమాట.
ఒకటేనండి,
నీకు పిల్లలు ఎంతమంది అయ్యా?
నలుగురు. ఈ పారి పెళ్లి చేసుకుని ఉంటే
అయితే నీకు పెళ్లి కాలేదన్నమాట.
లేదండి.
ఎందుకని?
లైఫ్ లో సెటిల్ కాకుండా వైఫ్ ఎందుకని.
పోనీ నేను ఒక చక్కని చుక్కను చూపిస్తాను, చేసుకుంటావుటయ్యా?
ఎవరండి?
ఆగవయ్యా చదువుతాను. ముందు మా సుభద్రమ్మ కమిషన్కి నివేదించి రాని.
Subhadra commissioner. Sir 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 ఉండండి ఉండండి, పేరైనా చెప్తారా? ఏ వినపడలేదు సార్, ఏ వినపడలేదు. వినపడితే కొంచెంసేపు జపం చేసుకుంటుండేవాడిని. ఏ కమిషనర్ నన్ను త్వరగా తెలుస్తుందా? ఏ
సుభద్ర
అబ్బాబాబా, ఏమిటండి మీ గావు కేకలు?
నేను చెబుతుంటేనే ఓడిలో మోహన్ రావు అని
ఎర్రగా బొద్దుగా.
వాడే భద్రమని మన పెళ్లికి స్టీలు బిందె ప్రజెంట్ చేశాడు. వాడి కొడుకు అన్నమాట.
ఆహా, అలాగా.
మనకు బాగా కావలసిన వాడు.
ఇంకా పెళ్లి కాలా?
అయితే ఇప్పుడు ఏమిటి?
మన అరుణని అరుణని అతనికిచ్చి ముడి పెడితే ఎట్టా ఉంటుంది అని.
బేషుగ్గా ఉంటుంది.
ఇంకా మనం పెళ్లి చేసేదేమిటి, ఏకంగా శోభనమే జరిగిపోతుంటే.
నమస్కారం అండి. నమస్కారం అమ్మా.
మిస్టర్ బాలు, ఏమైంది అతనికి?
ఏమో ఏమైందో, పాపం మెలికలు తిరిగిపోతున్నాడు.
ఏమిటండి అలా మెలికలు తిరిగిపోతున్నారు? నిన్నటిదాకా బాగానే ఉన్నారుగా.
నాకు సిగ్గేస్తుంది.
గురుగారు, మొన్న ఈవిని చూసి అతను మెలికలు తిరిగిపోయాడు.
అతను చూసి ఇవాళ ఈవిడి మెలికలు తిరిగిపోతుంది బాబు.
కానీ సార్ ఏంటి?
పగటిపూట ఎంత చీకటిగా ఉందండి. లైట్ ఇదన్నమాట మన పోర్షన్.
బాగుందా?
ఓయ్ బ్రహ్మాండంగా ఉంది. అదేంటిది? కిచెన్, బాత్రూమ్ వగైరా అనమాట. బ్రహ్మాండం. అంటే ఈ మహా సామ్రాజ్యానికి మనం రాజులం, మీరు రావణులు. సామాన్ పక్కన పెట్టింది, మేము చదువుకుంటాం.
వాడే సర్దేస్తారండి.
వాళ్ళ వాళ్ళ వాళ్ళకేం తెలుస్తుంది, మనం చదువుకున్నాలే.
ఇదిగో బాబు వెళ్ళండి, నేను సర్దుకుంటాను.
రెండు బెడ్డింగ్లు, రెండు గోతాలు, మోడాలు, ఆ చిన్న సామాను, అన్ని అన్ని సామాన్లతో వచ్చినట్టే వచ్చినట్టే కదా.
వచ్చినట్టే.
సర్దాం పట్టు. ఈ రెండు గోతాలు తీసుకెళ్ళి అవన్నీ పెట్టేస్తాం.
వాడి చేత సర్దిస్తానంటే వద్దన్నారు, సర్దండి.
వాళ్ళే చేస్తారు, వాళ్ళ మొహం ఎక్కడెక్కడ అక్కడెక్కడ పారేస్తారు. అవన్నీ మళ్ళీ సర్దుకోవాలంటే మనకి చాలా ప్రాణం తోకొస్తుంది. మనం సర్దుకుంటే ఎంత హాయిగా ఉంటుంది. అక్కడ సామాన్ తీసే, ఇదిగో ఈ బెడ్ కట్టి పెట్టు, సరిగా పట్టుకో, సర్దు.
నాకున్న రెండు చేతులే.
చిన్న సామాన్లు కొంచెం హెల్ప్ చేయకూడదు.
మీ సర్దడం ఏమిటో తెలుస్తాను. నేను ఎందుకు చేయాలి, మీరే చేయండి.
మీతో వచ్చింది చిక్కే.
ఏమిటా నిర్లక్ష్యం? నిన్ను
ఇంటికి ఇప్పుడే రావడం, టైం ఎంత అయిందో చూసారా? నన్ను మొదట ఆట సినిమా తీసుకెళ్తానని చెప్పి రెండో ఆట వదిలే టైంకి వస్తారా?
ఏం గొంతు మిగులుతుంది? పని కాలేదు కాస్త ఆలస్యమైంది, అందుకని పెద్దవారికి నీకు సన్యాసి ఇవ్వాలా?
అంతేలేండి, పెళ్ళామంటే గతి లేక మీ ఇంటికి వచ్చిన పని మనుషులేగా మీ ఉద్దేశం. పెళ్ళాక ఎప్పుడైనా పెళ్ళారు ఇంటికి వచ్చారా? నన్ను అలా బయటికి తీసుకెళ్ళారా?
ఇరవై నాలుగు గంటలు నీ కొంగు పుచ్చుకుని కుక్క పిల్ల నాకు వేరే పని లేవనుకుంటున్నావేంటి?
ఉన్నాయండి, ఆ పెళ్ళాం కన్నా ముఖ్యమైనవా?
అవును, ముఖ్యమైన కనుకనే మొగ్గు చూపుతున్నాను.
పనులని పరిగెత్తేవారు పెళ్ళెందుకు చేసుకోవాలండి? నా గొంతెందుకు కొయ్యాలండి? మీలాంటి వాళ్ళకి కావాల్సింది వంట చేసే వంట మనిషి కానీ ఇంటి మనిషి కాదు.
ఎగతాళి ఉందా?
మీరు తిట్టడం కాకుండా కొట్టడం కూడా నేర్చుకున్నారా? ఒక క్షణం కూడా మీతో నేను ఉండను, మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
పోవే, పోయే పెళ్ళాన్ని వచ్చేవాడిని ఎవరు ఆపలేరు. వెంటనే వెళ్ళిపో.
ఇక మీ మొగం చూడను, నిజంగా వెళ్ళిపోతాను. వెళ్ళనా?
పోతా పోతా అంటూ ఊరికే పసాలంటే దీనికి పోతే పో, గెట్ అవుట్.
మా ఊరికి పది మంది నేను రాను. మాట అంటే మాటే. ఇక మీకు నాకు చెల్లు. నేను వెళ్తున్నాను, నా ఉద్యోగం నాకుంది. వెళ్ళనా? నేను వెళ్తున్నాను అంతే.
అరుణా అరుణా అరుణా, మరీ అంత గట్టిగా వాదిస్తే ఎలా చెప్పు? కోపంలో అలా అంటున్నావు కానీ నువ్వు మాత్రం పర్మనెంట్ గా నన్ను విడిచిపెట్టి ఉండగలవా? రెండు రోజుల్లో పరిగెత్తుకురావు.
వస్తాననుకోండి, మరి మీరు నన్ను అలా కొట్టచ్చేమిటి?
సారీ అరుణ, ఏమనుకోద్దు. పోనీ ఈసారి చూపించి.
ఊరుకోండి, మీరు నన్ను క్షమించమనడం ఏమిటి? నాకు ఆయుక్షీణం.
ఎత్తుకైనా
ఏమయ్యా కులాసానా?
ఇలా చేయండి,
అబ్బాబా ఏదో ఒకటి తీసుకోవయ్యా, చేతులు లాగుతున్నాయి.
ఆ రెండు ఇచ్చేయండి. అరుణ, మీ బాబాయ్ గారు వచ్చారు.
ఏ అమ్మా ఇలా చిక్కిపోయావే?
చిక్కిపోయింది ఆవిడ కాదండి, నేను. ఆమె చిక్కుందో నేను చిక్కిపోయాను.
చాలే రండి.
వారం రోజుల క్రితం రిటైర్ అయిపోయానయ్యా. పాతిక సంవత్సరాలుగా అన్నం పెట్టిన ఆ ఉద్యోగానికి కూర్చున్న కుర్చీకి ఓ దండం పెట్టి పర్మనెంట్గా ఇంటికి వచ్చేసానయ్యా. అందుకని కాస్త నాలుగు పుణ్యక్షేత్రాలు మా ఆయనకి చూపించి శాంతపరుద్దామని ఇలా బయలుదేరాను.
ముందు అమ్మాయిని నిన్ను చూడాలనిపించింది నాయన, అందుకే సరాసరి ఇక్కడ దిగిపోయాం. ఏమ్మా అరుణ, తోటకూర కాడల్లే అలాగే ఉన్నావు, ఏం విశేషం లేదా?
లేకేమండి, బోలెడున్నాయి. కొత్త మ్యాగజైన్స్ ఆర్టికల్స్ పంపిస్తున్నాను, ఓడీలు మానేశాను. ఇంకా
ఊరుకోండి, పిన్ని గారు అడిగింది ఆ విశేషం కాదు.
ఆ విశేషం కాదయ్యా, ఈ విశేషం. అబ్బే అదే లేదండి.
ఎందుకు పనికొస్తారయ్యా మీరు? పెళ్లి చేసుకోవడానికి ఉన్న తొందర పిల్లల్ని కనడానికి ఉండదా ఏమయ్యా మీకు?
ఏమిటి సార్ అలా నీరసంగా కనిపిస్తున్నారు? మీరే ఒంట్లో బాగలేదా?
మాకు పోయే వయసే గాని వచ్చే వయసు కాదుగా నాయన. నీరసాలు నిస్త్రాణలు పెరిగిపోయాయి.
ఈ ఊళ్ళో మా వాడు ఒకడు మంచి డాక్టర్ ఉన్నాడు, పిలిపించి టానిక్లు ఇప్పిస్తాను. అబ్బే ఎందుకయ్యా, సాయంకాలం ఎలాగైనా వాడి ఇక్కడికి రావాలండి, నాకు వేరే పని కూడా ఉంది. ఉండండి, ఫోన్ చేసి వస్తాను.
గాలి పెంచను వదలండి. మీకు గుండెల్లో ఎప్పుడైనా నొప్పి వస్తుంటుందా?
అదేం లేదు నాయన, పాతికేళ్ళుగా తుమ్మి గాని దగ్గి గాని ఎరగను. వయస్సు అయిపోతుంది కదా, ఒకటే రోగం, నీరసం, మాయ రోగం.
సాయంత్రం పూట కళ్ళు తిరుగుతున్నాయి అంటున్నారు బాబు, కాస్త అది కూడా చూడండి.
చూస్తా, కొంచెం అటు తిరగండి.
నేనా?
ట్రబుల్ ఏం లేదు. ఓ టానిక్ రాసిస్తాను, భోంచేసిన తర్వాత వాడండి. సాయంకాలం చూస్తాను.
ఇంకా మందుల పేర్లు కూడా గుర్తున్నాయి నాయనా నీకు?
వస్తానమ్మా.
అయితే నేను ఉంటారా?
ఓకే.
Grand success.
Mohan Rao, మరో డాక్టర్ను చూడు.
ఏమండి? ఎందుకండి?
మళ్ళీ ఈ డాక్టర్ ఈ ఇంట్లో అడుగు పెడితే నేను ఒప్పుకోను అంతే.
పాపం చాలా మంచి డాక్టర్ అండి ఆయన.
ఏం మంచి అయ్యా, గడ మంచి. కుర్ర డాక్టర్లు కుర్ర చేస్తాను. పాపం ఇంటి ఆవిడ వెళ్తుంటే చూస్తున్న గుండె ఆపేసి మిడిగుడ్లు వేసుకుని మరీ అలా తినేసేలా చూస్తాడేమిటయ్యా? కింద నుంచి పైకి వచ్చిన వాడిని నేను చెప్తున్నాను, ఇట్లాంటి వాళ్ళని అసలు ఇంట్లోకి రానివ్వకూడదు.
బాబాయ్ గారు, మీకు ఒక విషయం చెప్పనా?
ఏమిటా?
ఈ ఇంటి ఆవిడ ఆ డాక్టర్ గారి భార్య.
అయితే మా భార్య?
అవునండి.
అయితే పరాయి వాళ్ళలో అలా చూసుకుంటారేమిటి, మాట్లాడుకోరే
అదంతా ఒక పెద్ద కథ పిన్ని గారు.
కదా.